Udyoga Upadhyaya Samajika Seva Samstha Tadipatri శాఖ వారి ఆధ్వర్యంలో దానికి తాడిపత్రి పట్టణంలోని శ్రీ వివేకానంద విద్యానికేతన్ పాఠశాలలో ఈ రోజున రాయల చెరువులో పెరాలసిస్ అటాక్ అయి అబ్దుల్ రజాక్ అనేటువంటి వ్యక్తి చాలా ఇబ్బంది పడుతున్నాడు, కష్టాలు పడుతున్నాడు. కుటుంబ పోషణ కొరకు చాలా ఇబ్బందులు పడుతుండగా అది మా దృష్టికి వచ్చింది. వచ్చిన వెంటనే మా సంస్థ సభ్యులందరూ కూడా సమావేశమై ఈయనకు ఆర్థికంగా మా చేతనంత చేయూతను అందించడం కోసం తీర్మానం చేయడం జరిగింది. దాతలు కూడా కొంతమంది ముందుకొచ్చి సహాయ సహకారాలు అందించారు. ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు ఏడు వేల వంద రూపాయలు ఏడు వేల నూరు రూపాయలను మా సంస్థ ద్వారా ఆయనకు ఇవ్వడం జరిగింది. అలాగే ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ తాడిపత్రి సామాజిక సేవా సంస్థ ఉద్యోగోపాధ్యాయ సామాజిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇలాంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాం. గత పది సంవత్సరాలుగా ఎన్నో చేయడం జరిగింది. ఎంతోమందికి ఇతోధికంగా సహాయం చేయడానికి కొంతమంది దాతలు ముందుకు వచ్చారు. సంస్థ సభ్యులు ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు, గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సంస్థ అధ్యక్షులుగా నేను కూడా ఈ రోజు నుంచి ఈ సంవత్సరం నుంచి మరి ఈ చైర్మన్గా అధ్యక్షులుగా ఎన్నిక కావడం ఇది మొదటి కార్యక్రమంగా చేయడం నాకు కూడా సంతోషకరం. ఈ సంస్థ ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు Naraboina Sivasankaraiah, Ramanjaneyulu sir, Nagabhushanam sir, Karunakar sir, Kumar sir, lawyer గారు, మహిళా అధ్యక్షురాలు విజయలక్ష్మి మేడం గారు, తర్వాత మాకు ఈయన గురించి విషయం అందించినటువంటి ఆ పురుషోత్తం అన్నగారు, ఆయన గారు ఆయన తీసుకొచ్చారు.
పురుషోత్తం.
ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సంస్థను మాకు మరి ఈ సంస్థను కార్యక్రమాలు చేయడానికి మాకు హితోదయంగా ఒక వేదికను అనుకరించినటువంటి వివేకానంద సంస్థ విద్యానికేతన సంస్థల యాజమాన్యానికి, వెంకటేశ్వర గారికి, వెంకటరమణ స్వామి గారికి వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఎన్నో చేయాలని సదుద్దేశంతో ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాం. భగవంతుడు కూడా మాకు సభ్యులు, సంస్థ సభ్యులు, సమూహ సభ్యులు ఇంకా దాతలు ముందుకు వచ్చి సహకార సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సెలవు.
ఆ, నా పేరు పురుషోత్తం నాయుడు. నేను ఆ, రజాక్ రజాక్ పెరాలసిస్ వచ్చి కొద్దిగా ప్రాబ్లంలో చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఆ, మా ఫ్రెండ్స్ తరపున ఏదైనా చేయాలని చెప్పి శంకర్ను కూడా నేను కోరిన ద్వారా ఆయన వాళ్ళ సేవా సంఘం ద్వారా నేను మేము ఏదైనా సహ- తగిన సహాయం చేస్తామని చెప్పి ఆ, ఏ తాడపత్రికి పిలిపించి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ పేర్లు తెలియదు, కొద్దిగా ఇది లేదు, ఆ, ఇది ద్వారా ఏడు వేల నూరు రూపాయలు ఆయన సంస్థ సేవా సంఘం ద్వారా చేసినందుకు నిజంగా వాళ్ళ పేరు పేరున ధన్యవాదాలు.
సంస్థ ద్వారా.
Udyoga Upadhyaya Samajika Seva Samstha తాడిపత్రిలో ఉన్న సభ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సేవా సంస్థ నిజంగా చాలా చాలా గొప్ప కార్యక్రమాలు, ఎక్కడైతే నిస్సహాయులు ఉన్నారో వాళ్లను గుర్తించి వాళ్లకు తమ చేతనైనంత సహాయం అందించడంలో ఈ ఉద్యోగ ఉపాధ్యాయ సామాజిక సంస్థ అనేక సేవలు అందిస్తుంది. ఈ సేవలను ఇలాగే కొనసాగించేందుకు అందరము కూడా కలిసికట్టుగా కృషి చేస్తామని, పనిచేస్తామని హామీ ఇస్తున్నాను.
ఉపాధ్యాయ సామాజిక సేవ సంస్థ ఛానల్ను ప్రారంభించడం జరిగింది. మా ఛానల్ను మీరందరూ కూడా ఆదరించాలని, సబ్స్క్రైబ్ చేసుకోవాలని, లైక్, షేర్ చేయాలని, ఇతోధికంగా దాతలు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావాలని కోరుకుంటూ మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే వచ్చినటువంటి మా సంస్థ సభ్యులైనటువంటి శ్రీమన్ జై శ్రీమన్నారాయణయ్య, శ్రీరంగయ్య సార్ స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది అబ్దుల్ రజాక్ గారికి. దీంతో ఈ మొత్తంతో మొత్తం ఏడు వేల ఆరు వందల రూపాయలు ఆయనకు ఇవ్వడం జరిగింది.